ఏందనుకుంటున్నారా? ఒకప్పుడు పాడి పంటలు అనేవాళ్ళు. పాడి కానీ ఉంటే పంటలు బాగా పండేవి. ఈ పశువుల వల్ల ఆ పశువుల ఎరువు పొలాలకు వేసుకొని పంటలు బాగా పండించేవాళ్ళు. భూమి కూడా బాగా సారవంతంగా ఉండేది. కానీ ఇప్పుడు పశు సంపద అంతా కూడా వెళ్ళిపోయింది, లేదు. దీంతో పంటల పరిస్థితి అధ్వానం అయిపోయింది. రసాయన ఎరువుల మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇప్పుడు రసాయన ఎరువులు చూస్తే సరిగా దొరకడంలే. యూరియా కొరత, డిఏపి కొరత, పంటలు ఎలా పండాలా? అందుకనే ఈ రకంగా పశువుల ఎరువు దూరుకొని పంటలు పండించుకోవాలని చేస్తా ఉన్నాం.